Hi అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు వీడియోలో స్వీట్ తయారు చేసి చూపించబోతున్నానండి. మైదా పిండితో కాకుండా పంచదార లేకుండా గోధుమ పిండితోటి స్వీట్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా, చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మనము అందుకు ఒక గ్లాస్ గోధుమ పిండిని అయితే తీసుకున్నానండి నేను. గోధుమ పిండిని ఒక గిన్నెలో వేసేసుకొని అందులోకి కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా అండి. తర్వాత రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. కరగబెట్టిన నెయ్యి లేకపోతే బటర్ ఉంటే బటర్ అయినా వేసుకోవచ్చండి. దాన్ని ఇప్పుడు పిండిలో కలిసిపోయేలాగా రబ్ చేస్తూ నీట్గా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత అందులోకి కొంచెం యాలకుల పొడిని యాడ్ చేసుకోండి. యాలకుల పొడి వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత అందులోకి కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలండి. పాలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. పాలు పోసుకొని కలుపుకుంటే స్వీట్ అనేది బాగా స్వీట్ బాగా మెత్తగా వస్తుంది మనకి. వాటర్ పోసుకోకూడదు, అచ్చం పాలు పోసేసుకొని సాఫ్ట్గా వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలండి. పిండి అయితే సాఫ్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు దాని మీద మూత పెట్టేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుందామండి. బెల్లం తీసుకుందాము. ఒక కప్పు బెల్లం తీసుకుందామండి. కప్పు పిండికి కప్పు బెల్లం తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసేసుకొని కరగబెట్టేసుకొని వడపోసుకోవాలండి. వడపోసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని ప్యాన్లో పోసేసుకొని కొంచెం బుడకలు వచ్చేంత వరకు కరగదీసుకోవాలండి. అది కరిగేలోపు అవి కాగేలోపు మనము కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని చపాతీలాగా చేసుకోవాలండి. చపాతీలాగా అంటే సన్నగా కాదండి, కొంచెం మందంగా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా చేసుకోండి. మీరు కూడా పాకం పీల్చుకోవాలి కాబట్టి కొంచెం మందంగా చేసుకోవాలండి. చపాతీ అనేది చూసారు కదా, ఈ మందం ఉండాలి. ఈ మందంతో చేసుకున్న చపాతీలు మనం కట్ చేసుకోవాలండి. స్క్వేర్ షేప్లో కానీ బాదం షేప్లో కానీ మీ ఇష్టం వచ్చినట్టు కట్ చేసేసుకోండి. సైడ్లు అనేవి తీసేసుకొని స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నానండి నేను. మీకు కావలసిన విధంగా మీరు కట్ చేసుకోవచ్చు. అట్లా సైడ్లు అనేవి తీసేసి ఆ పిండి మళ్ళీ ఉండ చేసేసుకొని చపాతీలాగా చేసుకొని మళ్ళీ ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇలా నీట్గా చుట్టూ తీసేసుకొని స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నానండి. ఇప్పుడు వాటిని తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి.
ఇప్పుడు పాకం చూద్దామండి ఎట్లా అయిందో. పాకం అయితే ఏం వచ్చే పని లేదు, బెల్లం కరిగిపోయింది, కొంచెం చక్కగా వచ్చేసింది. అందులోకి యాలకుల పొడిని యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పాకం అనేది ఆరిపోకూడదు. ఇప్పుడు బాండీలో నూనె పోసేసుకొని బాండీ నూనెలో వేడి అయ్యేదాకా ఉంచేసుకొని, అంటే బాగా హీట్ అవ్వని అవసరం లేదండి, కొంచెం మీడియంగా ఉన్నప్పుడు మనం చేసుకున్న స్క్వేర్ బిళ్ళల్ని వేసేసుకోవాలండి అందులోకి. అవి ఒకవైపు నుంచి రెండో వైపుకు తిరగేసుకుని బాగా ఫ్రై అయ్యే వరకు, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వేడిగా ఉన్నప్పుడే వేడివేడి పాకంలోకి వేసేసుకోవాలండి. అప్పుడే పాకం అనేది బాగా పడుతుందన్నమాట. మిగిలినవి కూడా ఫ్రై చేసుకుని పాకంలో వేసేసుకున్నానండి. పాకంలో వేసుకున్న తర్వాత వాటిని పాకంలో ముంచేసి ఒక అరగంట సేపు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే పాకం పట్టేసి ఉంటుంది కదా, అరగంట తర్వాత చూద్దాము. చూసారు కదా, పాకం అయితే బాగా పట్టేసి చాలా బాగా వచ్చినాయి. స్వీట్ అండి చాలా బాగా ఇష్టంగా తింటారు పిల్లలు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.